hamas Israel యుద్ధానికి ఇప్పట్లో పులుస్టాప్ పడేటట్టు కనిపించడం లేదు. హమాస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ సైన్యం ఉత్తర గాజాలో విరుచుకుపడుతోంది. ఎందరో పాలస్తీనా పౌరులు మృత్యువాత పడుతున్నారు. కాల్పులు విరమించాలని ఐక్యరాజ్యసమితి చెప్తున్నా ఫలితం లేదు. ఇజ్రాయెల్ దాడులు ఆపాలని పలు దేశాలు సూచించినా నేతన్యాహు వెనుకడుగు వేయడం లేదు. ఈ క్రమంలో పాలస్తీనా పౌరులకు సహాయం కోసం ఆహారం, మందులు, ఇతర నిత్యావసరాలను ఐక్యరాజ్యసమితి అందిస్తోంది. యుద్ధంలో సర్వం కోల్పోయిన పాలస్తీనా శరణార్థులకు సాయం చేసేందుకు వెళ్లింది ఐక్యరాజ్యసమితి బృందం. దీనికి సంబంధించిన కాన్వాయ్పై కూడా ఇజ్రాయెల్ సైన్యం కాల్పులు జరిపింది. కాన్వాయ్ గాజా వెళ్లి తిరిగి వస్తుండగా ఈ కాల్పులకు పాల్పడింది. అయితే ఈ ఘటనలో ఎవరూ మృతి చెందలేదని యుఎన్ అధికారులు తెలిపారు. ఉత్తర గాజాలో సహాయక చర్యల కోసం వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో తమ కాన్వాయ్పై ఇజ్రాయెల్ సైన్యం కాల్పులు జరిపిందని, ఆ సమయంలో సైన్యం చెప్పిన రూట్లోనే తాము ప్రయాణిస్తున్నామని తెలిపారు. ఈ కాల్పుల్లో తమ సిబ్బంది ఎవరూ గాయపడలేదని, ఒక వాహనం మాత్రం డ్యామేజ్ అయిందని యుఎన్ బృందం డైరెక్టర్ ఎక్స్లో తెలిపారు.